ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు tdp లో పెరుగుతున్నాయి. తాజాగా పిఠాపురం tdp ఇన్ఛార్జ్ SVSN Varma ఈ విషయాన్ని ప్రస్తావించారు. నారా లోకేష్కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు. ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలు అందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు. నారా లోకేష్ డిప్యూటీ సీఎం ఇస్తే తప్పేంటన్న వర్మ పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని, వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు. కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ tdp అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావడానికి ముఖ్య కారకుడు నారా లోకేష్ అన్నారు. tdp శకం ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో నారా లోకేష్ జోష్ పెంచారని, యువగళం పేరుతో 3000 కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపుకు కృషి చేశారన్నారు. ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు tdp లో పెరుగుతున్నాయి. తాజాగా పిఠాపురం tdp ఇన్ఛార్జ్ SVSN Varma ఈ విషయాన్ని ప్రస్తావించారు. నారా లోకేష్కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు. ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలు అందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు. నారా లోకేష్ డిప్యూటీ సీఎం ఇస్తే తప్పేంటన్న వర్మ పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని, వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు. కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ tdp అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావడానికి ముఖ్య కారకుడు నారా లోకేష్ అన్నారు. tdp శకం ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో నారా లోకేష్ జోష్ పెంచారని, యువగళం పేరుతో 3000 కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపుకు కృషి చేశారన్నారు.